YouTube channel Mana Hii Vlogs. మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కొత్తగా ఛానల్ పెట్టడం ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా ఛానల్ని ఎంతోగానో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు కొద్దిగా ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో అయితే మొదలు పెడదాం.
స్టార్ట్ రా వీడియో. వేసుకో. ఏయ్, అంతే. వేరే డిజైన్ కొట్టుకోతున్నారు వీడియో. ఆడు క్యాచ్ వేరే అటు గుంజు మాకు రే, అటు గుంజొద్దు. ఫ్రెండ్స్, వాడు ఏ, అది మారు మాత్రం. ఓకే, ఏడు. స్లోలీ. ఓకే, ఇద్దరు అయితే మామూలు కొట్టుకోవట్లేదు ప్రస్తుతానికి ఫ్రెండ్స్. అరే, దెబ్బలు తగులుతాయి చిన్నగా. ఓకే, ఏయ్, వీళ్ళు చూడండి ఎట్టుందో వీళ్ళ సినిమాలు. మామూలు లేదు ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే, ఓకే, ఇట్టేరా. వాడు చిన్నోడు పైన, పెద్దోడు కింద. వీళ్ళైతే డబ్ల్యూడబ్ల్యూఈ ఆడట్టే. వాడైతే మామూలు లేదు ఫ్రెండ్స్ వీడు. ఏయ్, ఓకే, ఓకే, స్కిప్. అరే, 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 దెబ్బలు తగులుతాయి. అరే, అరే, కామెడీ, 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 కామెడీగా ఉండాలి ఎక్కువసేపు. ఓకే, కమాన్, చిన్నోడైతే లెగ్సిండు. ఓకే, ఫైట్. ఇష్కా అండ్ ఇష్కా. హెవీ చాంపియన్షిప్ మార్కెన్. వీడు బిగ్ షో గాడు అయితే బయట నిల్చో లోపల వచ్చిండు. ఏయ్, కమాన్. ఏయ్, వీడైతే కింద పడిపోయిన ప్రస్తుతానికి. వీడు ఓకే, ఓకే, ఓకే. వాడు కింద బొర్లి బొర్లి కొట్టడం అనేది జరుగుతుంది. ఏ, దెబ్బలు తగులుతాయా? Okay, script super. Okay. ఏయ్. మామూలు లేదు ఇద్దరు ఫైట్. వీళ్ళు ఎప్పుడైనా అంతే కామెడీగా ఉంటారు కానీ మీరు సీరియస్ ఏం అనుకోవద్దు, ఇది కామెడీ కింద చేస్తున్నాం. ఓకే. అరే, అరే, నువ్వు కొట్టొద్దు రే, నువ్వు కొట్టొద్దు రే. ఓకే. ఫ్రెండ్స్, ఏ కూల్, కూల్. Okay, okay, stop. నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడరా, ఒకసారి మాట్లాడరా.
ఏయ్, ఇద్దరైతే మామూలు ఫైట్ లేదు. అరే, వీడి ముఖాలు మొత్తం పగిలిపోతున్నాయి. ఫ్రెండ్స్, వీడైతే మామూలు అయితే ఏమో, ఇద్దరైతే మామూలు కాదు, ఇద్దరు బ్రదర్స్ వీళ్ళు. ఏ లాగే ఊరికే, అరే తగిలిద్దిరా, పైన తగిలింది. స్లో స్లో, ఏ స్లో స్లో స్లో, ఇట్రా ఇట్రా. ఆ? ఏ ఏంద్రా అది? వాడు నడు తిరిగితే. చిన్నగా, అరే రే, దెబ్బలు తగులుతాయి. Heavyweight championship WWE Kane is market. ఇద్దరైతే is beatings two guys, two brothers, విచ్చలవిడిగా ఫైట్స్. వాడికి అయితే దెబ్బ తగిలింది అనుకుంటా ఈ పోరగాడికి. ఓకే ఓకే, వీడు చూడు. Okay, carry on. Okay, మామూలు ఫైట్ కాదు ఇది. ఏయ్ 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 ఏయ్, మామూలు ఫైట్ కాదు. అరే, ఓకే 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 ఓకే, మావాడైతే మంచిగా ప్లేయింగ్ అయితే ఉంది. అరే నువ్వు కూడా, నువ్వు కూడా, మీరు నలుగురు నలుగురు కాడా పడుకో. ఏ అరే, ఏ అందరూ ఒక్కడికే కాదు రే. అయ్యా, ఏ ఒక్కడికే ఒక్కడికే కాదు రే, ఒక్కడికే కాదు. ఓకే. ఎక్కడ వీడు? వీడు ఒక్కడే, మీరు ముగ్గురా? ఏ ఒక్కడికే కాదు. ఓకే ఓకే, అరే ఓకే రా. ఏయ్, వాడు. నిషా, నిషా, నిషా. మా ఆడియన్స్ చూడండి. ఏయ్, ఏయ్. Okay, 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 okay. వీడు చూడు, వీడైతే చేయి కొట్టాడు. ఏయ్, ఎందుకురా, ఏ, ఎందుకురా లాగుతున్నావు? ఓ, వాడు లాగి. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే మంచి హుషారు మీద ఉన్నారు ఇవాళ. మీరిద్దరు రా. ఏయ్. వేసుకో. ఫైట్. ఓ పాటకి దుంచు సారీ. ఏ, ఈ చెప్పులు కావాలి ఒరేయ్, ఈ మేలియా దుంచ పర్సన్కి. నువ్వు పెట్టొచ్చినావురా చెప్పులు? ఈ చెప్పులు కదా మేలియా తో. అరే, అరే. అరే, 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 అరే. ఆగు, ఆగు, ఆగు. Okay, okay. చారు దొడ్డవరే. ఏ, అబ్బ తమ్రే, తమ్రే. ఏ, ఇదే, తమ్ చారిగా ఊరో, తమ్ ఫోటో కాడుచుమే. మొన్న. లాగి కరే దొడ్డు. అయ్యా, హనుమాన్, హనుమాన్. ఏ, ఫోటో కాడా రే? एकदम ఊరో, తూ ఊరో, తూ ఫోటో కాడా రే? हाँ, थम. ఓకే. సెట్ చేసుకో. అయ్యో. వేసుకో. ఏ, పాట కాదురా, నువ్వు జల్రా తూ ఒకసారి. ఒకటే.